vemulawada 12వ వార్డులో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావును భారీ మెజార్టీతో గెలిపించాలని ఇంటింటా తిరుగుతూ ఓటు అభ్యర్థించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని అన్నారు. పార్లమెంటు సభ్యులుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజేందర్ రావును గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, నాయకులు చిలుక రమేష్, కూరగాయల కొమరయ్య, కనికరపు రాకేష్, పుల్కం రాజు, ఇప్పపుల అజయ్, అన్నారం శ్రీనివాస్, ఖమ్మం గణేష్, కూరదేవయ్య, వస్తాది కృష్ణ, పీర్ మహమ్మద్ తదితరులు ఉన్నారు.
ఉందా అక్క? మన ఆశీర్వాదం మొత్తం ఓకేనా?
తమ్మి ఒక ఫోటో కొట్టు.
ఓకే, చేతి గుర్తు.
చేతి గుర్తు మర్చిపోకనా. చేతి గుర్తుకే కాంగ్రెస్ పార్టీ, చేతి గుర్తుకే జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జిందాబాద్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్, జై గుర్తుకే, జై గుర్తుకే.
జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. ఇంతకుముందు టీఆర్ఎస్ వినోద్ కుమార్ కావచ్చు, బీజేపీ బండి సంజయ్ కావచ్చు, దాదాపు 5 సంవత్సరాలు చేసిర్రు. కరీంనగర్ పార్లమెంటు సమస్యలు ఏనాడు పార్లమెంట్లో కొట్లాడడం జరగలేదు, అదేవిధంగా సమస్యలు పరిష్కరించడం జరగలేదు. ఆ రోజు వినోద్ సారు 5 సంవత్సరాలు కాలయాపన చేశారు. అదేవిధంగా బండి సంజయ్ కూడా 5 సంవత్సరాలు పార్లమెంట్లో కనీసం ఈ పార్లమెంట్ నియోజకవర్గ సమస్యలు ఒక్కనాడన్నా పార్లమెంట్లో మాట్లాడినా ప్రజలు ఆలోచించాలి. సమస్యలపై స్పందించకుండా, సమస్యల పరిష్కారంపై కొట్లాడకుండా కాలయాపన చేసి 5 సంవత్సరాలు గడిపిన వ్యక్తులకు ఎలా ఓటేస్తారు? ఇంతకుముందు వారికి ఒకసారి వీరికి ఒకసారి సమయం మీరు ఇచ్చారు, అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతానికి ఉత్తముడు, సౌమ్యుడు, చదువుకున్న వ్యక్తి వెల్చ రాజేంద్రరావు గారు చేతి గుర్తుకు ఓటేయాలి. ఇక్కడ నియోజకవర్గంలో, పార్లమెంట్ నియోజకవర్గంలో సమస్యలు పార్లమెంట్లో డిస్కస్ చేసి ఖచ్చితంగా మన సమస్యలు పరిష్కారం చేస్తాడు. కాబట్టి రానున్న ఈ 13వ తారీఖు ఎలక్షన్ రోజు ఖచ్చితంగా చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను.
vemulawada పట్టణంలో ఇంటింటా ప్రచారం చేస్తుంటే vemulawada పట్టణంలో మున్సిపల్ పరిధిలో ఇవరకే మేము ఆదిశీలనకు భారీ మెజార్టీ ఇచ్చినాం. ఇప్పుడు సుధా మళ్ళా చేతి గుర్తుపై ఓటేసి రాజేందర్ని గెలిపిస్తే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అవుతారు. జోడెడ్లలాగా అన్నదమ్ముల్లాగా మాకు vemulawada నియోజకవర్గం కానీ కన్మార్ ఉమ్మడి జిల్లా కన్మార్ కానీ రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి కావాలంటే 4 స్తంభాలు. ఒకటి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఎంపీ రాజేందర్ గారు, ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు ఆదిశీలన్న గారు 4 స్తంభాలుగా ఉంటారు. vemulawada నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుంది అని ప్రజలే చెప్తున్నారు. కాబట్టి మరొకసారి ప్రజలారా చేతి గుర్తుపై ఓటేసి భారీ మేరతో గెలిపించాలని పేరు పేరున మీ అందరినీ వేడుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఇవాళ 10 ఏళ్ల సొంది ఒక్క కొత్త కార్డు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఉండే. ఇవాళ ప్రభుత్వం వచ్చి 4 ఏళ్ళు అయింది, అది ప్రతిపాదన స్టార్ట్ అయింది. ఈ ఎన్నికలు పొంగనే ప్రతి ఒక్కరి అర్హులకు కొత్త రేషన్ కార్డు ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. తప్పకుండా ఇవాళ రైతాంగానికి 1,00,000 రూపాయల రుణం కూడా ఇవ్వడము జరుగుతుంది. తప్పకుండా ఈ విషయాలు ఏంది అని అంటే రైతాంగం కోసం కష్టపడే పార్టీ ఏదైతుంది అంటే కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మిడ్ మానేరు ఎలాగో ఇంటెలిజెంట్లో మేము ఓడిపోతున్నామని తెలిసి మొత్తం నీళ్ళన్నీ పక్కకు పట్టించి మొత్తం ఎడారి చేసి ఇలా ఇడిచిపెట్టిన ఘనత ఏదైతుంది అంటే బీఆర్ఎస్ పార్టీ. అంటే ప్రజానీకాన్ని మీద ఎలాంటి ప్రేమ ఉన్నదో ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలి. తప్పకుండా ప్రజలు ఆలోచన చేసి ఇప్పుడు వెలిచాల రాజేందర్ గారు ఎంపీగా నిలబడ్డారు. తప్పకుండా వారికి ఓట్లేసి గెలిపిస్తే ఈ వ్యవస్థను కంప్లీట్గా రైతాంగానికి, బడుగు బలహీన వర్గాలని ముందంజలో ఉంచే విధంగా ముందటుంటాడు. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ప్రతినిత్యము ప్రతిరోజు ప్రతి ఊర్లో కూడా తిరిగి సమస్యలు తెలుసుకొని పరిష్కరించే విధంగా ఇవాళ ఉన్నారు. కాబట్టి ఇవాళ ఎంపీగా కూడా గెలిస్తే ఇంకా ముందంజలో ఉంటారని కూడా మనం చేస్తున్నాం.